దేవుడు నా కోరికలు ఎందుకు తీర్చడం లేదు? మనం పుట్టక ముందు సృష్టి ఉంది, పోయాక ఉంటుంది. ఇక్కడ అసలు ఏమి జరుగుతుందో తెలీదు. పెరిగిన వాతావరణం నుండి భగవంతుడు అంటే ఏమిటో నేర్చుకోలేదు. నేర్పింది విన్నది ఒక్కటే, కోరి కోరిన కోరికలు దేవుడు తీరుస్తాడు. ఇదొక్కటే నేర్చుకున్నాం. అందుకోసం ఎంతమంది దేవుళ్ళని మారుస్తామో, ఎన్ని మతాలు మారుతామో మనకే తెలియదు. చివరికి తీరాల్సింది మన కోరిక మాత్రమే. ఎక్కడ నుండి ఇక్కడికి ఎలా వచ్చామో, ఎందుకు వచ్చామో తెలీదు. చివరికి మనది మనది అనుకునే దేహం కూడా మన చేతిలో ఉండదు. ఆహారం ఎంత నచ్చినా కొంతే తినగలం. మలమూత్రాలు వస్తేనే వెళ్ళగలం. మనం తినే ఆహారం శక్తిగా ఎలా మారుతుందో, శక్తిగా మారగా మిగిలిన నీరు ఆహారము విసర్జనగా ఎలా మారుతుందో తెలీదు. మొత్తంగా మనకేమీ తెలీదు. తెలుసు అనుకుంటున్నాం. కాస్త విశాలంగా ఆలోచించి చూస్తే ఇవన్నీ అర్థమవుతాయి. శ్రీరాముడిని యువరాజుని చేస్తున్నాము రేపు ఉదయం అనగానే సరే అన్నాడు. రాత్రికి రాత్రే నువ్వు అడవులకు పోవాలి, మీ తమ్ముడు యువరాజు అవుతాడు అని చెబితే సరేనని సంతోషంగా వెళ్ళిపోయాడు. అదే మనమైతే వంద లెక్కలు వేసి ఇంట్లో వాళ్ళని తరిమేసో చంపేసో రాజ్యం లాక్కుంటాం. శ్రీరాముడు తల్లి మాటకి కట్టుబడి భార్యని కూడా వద్దని వెళ్ళబోతుంటే నేను వస్తాను అని వెళ్ళింది తల్లి సీత. రాజమందిరంలో రాజభోగాలు అనుభవించి కూడా కటిక నేలపై పడుకున్నారు. కందమూలాలు తిన్నారు. భార్యని ఎత్తుకుపోయిన రావణుణ్ణి కూడా చివరి సమయంలో నిన్ను చంపాలని లేదు, భార్యని ఇస్తే వెళ్ళిపోతాను అన్నాడు. వినలేదు. చంపేదాకా రావణుడు ఆగలేదు. ధనము, శక్తి, మహిమలు ఉన్నాయని విర్రవీగాడు. మట్టిలో కలిసిపోయాడు. శ్రీరాముడు అవ అవతారమూర్తి అనే విషయం పక్కన పెడితే, రాజ్యం ఇస్తాను అన్నప్పుడు, రాజ్యం తమ్ముడికి ఇస్తాము నువ్వు అడవులకు వెళ్ళు అన్నప్పుడు ఒకేలా ఉన్నాడు. దేనికి బాధపడలేదు. ధర్మమూర్తి. కోపము, ద్వేషము, అసూయ వంటి దుర్గుణాలు లేవు. ధర్మమూర్తి మూర్తిభవించిన విగ్రహం. అందువల్ల శ్రీరాముడిని విశ్వము లేక పరమాత్మ ఎన్నుకున్నాడు. చెడు సంహారం చెయ్యాలంటే పూర్తి ధర్మస్వరూపుడే కావాలి. గొప్పగా చెప్పుకునే ఎవరి ఎవరైనా కోరికలను త్యాజించి ఎన్నో త్యాగాలు చేసి సామాన్యంగా బతికిన వారే. ఈ సృష్టి లేక భగవంతుడు మన చుట్టూ అనేక మంది మనుషులని పెట్టాడు. మనకి ఏది అవసరమో అవన్నీ ప్రకృతిలో పెట్టాడు. దాంతోపాటు వాటిని పొందడానికి మేధస్సు ఇచ్చాడు. కదలికల కోసం శక్తిని ఇచ్చాడు. శరీరము విశ్రాంతి సమయంలో కష్టపడకూడదని శ్వాస తనంతట తానుగా పనిచేసే విధంగా ఏర్పాటు చేశాడు.
పీల్చే గాలి, తినే ఆహారము, వాటిని వాడడం కోసం శరీరం లోపల పెద్ద వ్యవస్థని మనకి అవస్థ రాకుండా ఏర్పాటు చేశాడు. ఇంద్రియాల కోరికలు తీరడానికి, శారీరక సుఖం కోసం స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ, జిహ్వ కోసం ఆహార రుచుల్ని, దాహం కోసం నీరు, చలి కోసం వేడి, ఇది ఉంది అది లేదు అని లేకుండా అన్నీ ఏర్పాటు చేశాడు. ఎంతలా అంటే మనలోకి మనము వెళ్తే మనమే భగవంతుడి స్వరూపాలం అని తెలుసుకునేంత. బయటికి వెళ్తే విశ్వాన్ని శోధించి సాధించడానికి రాకెట్లు కనుగొని అనంత విశ్వంలోకి దూసుకెళ్లే అంత వాటికి అవసరమైన వనరులు అన్నీ ఇక్కడే ఉంచాడు. వేరే గ్రహం నుండి తెచ్చుకోలేదు కదా. అంత మేధస్సు మనిషికి ఇచ్చాడు. కానీ ఇక్కడ మనం చేస్తుంది ఏమిటి? గమనించి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ విశ్వంలో అన్నీ ఉన్నాయి. వాటి కోసం మనసుని విస్తరింపజేయకుండా నేను ఇలానే బతుకుతాను, నేను ఇంతే, నా ముందు వాడెంత అనే స్థాయికి దిగజారిపోయాం. ఒక గిరి గీసుకొని మనసుని ఇరుకు చేసుకొని అవసరాలకి మించి కోరికలు పెంచుకొని మనసుని మనుషుల్ని నానా బాధలు పెట్టి చుట్టూ ఉన్న వారిని ఇబ్బందులు పెట్టేస్తున్నాం. ఇది ఎవరు చేస్తున్న తప్పులు? కోరికలు ఎందుకు? మితిమీరిన కోరికలు మినహా ఏమైనా ఉన్నాయా? మన కోసం మనం బతికితే కోరికలే ఉండవు. ఇతరుల కోసం బతికితే ఎంత ఉన్నా ఎన్ని ఉన్నా కోరికలకి అంతు ఉండదు. వీటిని పొందే క్రమంలో ఆరోగ్యం ఉండదు. డబ్బు ఎక్కువ ఎక్కువ ఉన్న చోటే దొంగలు పడతారు. కోరికలు, దురాశ ఎక్కువ ఉన్న చోటే రోగాలు వస్తాయి. ఒక్కసారి ఆలోచించి చూడండి. మహాత్ములు అని చెప్పుకునే ఎవరి జీవిత చరిత్ర చదివినా వాళ్ళకి ఎప్పుడూ కష్టాలు కనబడలేదు. కష్టపడ్డారు అని మన భావన తప్ప తప్పు తప్ప వచ్చారు, చేయాల్సింది చేశారు, వెళ్ళారు. ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, చిరిగిన బట్టలు, నేల మీద పడక, ఇంతకు మించి ఏమీ ఉండదు. ఒక అందమైన అమ్మాయి, అబ్బాయి కనపడ్డారు. కావాలి అనుకోవడం, దక్కించుకోవడం నీ వంతు. దానికి దేవుడు ఏం చేస్తాడు? కోరుకోవడంలో తప్పు లేదు. వ్యసనంగా మార్చుకోవడం తప్పు. ఆ తప్పు కోసం ఎన్నో తప్పులు చెయ్యాలి. అవే కోరికలు. ఆ గొంతెమ్మ కోరికల కోసం గుళ్ళు, మసీదులు, చర్చిలు అంటూ దేవుళ్ళు, దేవతలు, నా మతమే గొప్ప, నేనే గొప్ప అంటే పాడయ్యేది మనమే. గుర్తుపెట్టుకోండి, పరమాత్ముడు అన్నీ ఇచ్చాడు. సక్రమంగా అన్నీ పొందాలి. అక్రమంగా పొందుతాను అంటే శిక్షలు కూడా ఇచ్చాడు. కర్మ రూపంలో శిక్ష అంటే చచ్చాక వేసేది అనుకునేరు. కర్మలు కర్మల మానవ రూపంలో భార్య, భర్త, పిల్లలు, మానసిక శారీరక వ్యాధులు, స్నేహితులు, సన్నిహితులు, మోసాలు ఏ రూపంలోనైనా ఉండొచ్చు. కోరికలు కోరడం తేలికే, కానీ నీలో నీ చుట్టూ నువ్వు ఊహించలేనంత, నీ ఊహకి అందనంత సృష్టి పెట్టి నిన్ను పంపిన భగవంతుడికి నీకు ఏమి ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో తెలియదా? ఇప్పుడు ఆలోచన చెయ్యండి. కోరికలు ఎందుకు కోరాలి? ఎందుకు తీరాలి? సర్వే జనా సుఖినో భవంతు.